విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు తారక రామారావు ముప్పైవ వర్ధంతి వేడుకలు శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో మంత్రి సవిత పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లోని రోగులకు పాలు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఎన్టీఆర్ ఆశయాలు ఏపీలో వెలవెల్ల వెలవెలబోవాలని కొనసాగుతున్నాయని, ఆయన చేపట్టిన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అమలవుతున్నాయని కొనియాడారు.
బడుగు బలహీన వర్గాలకు రాజకీయ ఒక నినాదంతో రెండు రూపాయలకు ఎన్టీఆర్.
జెండా రెపరెపలాడుతుందన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మనం అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలని మనం ఎల్లలా మరి ఎప్పటికప్పుడు మనం కొనసాగించవలసిందిగా మనం కోరుకుంటూ, మరి అదే స్ఫూర్తితోనే మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అని నందమూరి తారక రామారావు గారి ఆశయాన్ని కొనసాగిస్తున్నారు. మరి తాతగారి స్ఫూర్తిని, తండ్రి గారి అనుభవంతో మరి మన యువగళం అధినేత naralokesh బాబు గారు కూడా మన తెలుగుదేశం పార్టీని భుజస్కంధాలపై వేసుకొని ఈ రోజు ఎంతో బాధ్యతగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ నా కుటుంబ సభ్యుల్లా భావించే యువ నాయకుడు మన యువగళం అధినేత naralokesh బాబు గారు. అందరం కలిసి మన పార్టీని మరింత బలోపేతం చేయాలి, మన రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి బాటలో తీసుకెళ్ళడానికి మనం అందరం సహకరించాలి. మరి అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలని మనం ఎల్లవెల్లా కొనసాగించాలి. ఈ రోజు రెండు రూపాయల కిలో బియ్యాన్ని అమలు పెట్టింది అన్న, మరి సొంత ఇల్లు పక్కా ఇల్లును మొదలు పెట్టింది అన్న. మరి ఈ రోజు భారతదేశం అంతా కొన్ని సంక్షేమ పథకాలు అన్న నందమూరి తారక రామారావు గారు అమలు పరిచిన తర్వాతే మరి అన్న నందమూరి తారక రామారావు గారు అలాంటి సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. ఈ రోజు మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే మరి అన్న ఆ రోజు నాంది పలికారు. మహిళలకు యూనివర్సిటీలు కావచ్చు, మహిళలకు ఆస్తిలో భాగం కల్పించవచ్చు. అంతేకాకుండా మరి అనేక ఈ రోజు బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయం మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, జెండా రెపరెపలాడుతుందన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మనం అన్న నందమూరి